వైసీపీ నేతలు విమర్శలు చేయడం సహేతుకం కాదని అనంతపురం జిల్లా టిడిపి నాయకులు ప్రభాకర్ చౌదరి హితవు పలికారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు గడవక ముందే వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారని అనంతపురం జిల్లా టీడీపీ నాయకులు ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు. జగన్ చేసే అరాచకాలు నచ్చకే కూటమి ప్రభుత్వానికి ప్రజలు భారీ మెజార్టీని అందించారని నమ్మకంతోనే చంద్రబాబు సుపరిపాలన అందిస్తున్నారని తెలిపారు.
మరి ఎన్డీఏ కూటమి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరగని రీతిలో స్పష్టమైన మెజారిటీ కంటే అఖండమైన మెజారిటీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రజలు చాటుకున్నారు. ఈ సందర్భంలో కేవలం 50 రోజులు, అంటే 2 మాసాలు కూడా పూర్తి కాలేదు. ఈ 2 మాసాలు కూడా పూర్తి కాని సందర్భంలో కొంతమంది అధికారాన్ని అనుభవించి ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకున్నటువంటి ప్రబుద్ధులు మాట్లాడుతూ ఉన్నారు. హామీలు ఏమయ్యాయి, మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తారో లేదా అనేటువంటి అనుమానాలతోనూ అదేవిధంగా అపోహలతోనూ మాట్లాడేటువంటి పరిస్థితి వస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుంది. 5 సంవత్సరాల్లో అభివృద్ధి అనేటువంటిది పక్కన పెట్టేసి కేవలం బటన్ నొక్కుతాననేటువంటి ఒక దుస్సాంప్రదాయానికి ఒడిగట్టి ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ప్రజలకు జవాబుదారుగా ఉండకుండా, ప్రజలకు కనబడకుండా ఏదైనా విపత్తు జరిగినా, అరిష్టాలు జరిగినా, అన్యాయాలు జరిగినా, ఆక్రమణలు జరిగినా ముఖ్యమంత్రి సమాధానం ఇవ్వకుండా ఆయన ప్రత్యేక సలహాదారుడు మన రామకృష్ణారెడ్డి గారితోనో ఎవరితోనో ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి ప్రజాప్రభుత్వ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే తాను స్పందిస్తూ ఉన్నాడు. స్పందించి ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా శ్వేతపత్రం ఆయా శాఖల్లో శ్వేతపత్రాన్ని వివరిస్తూ తాను ఏం చేయదలుచుకున్నాడు, మరి చేయడానికి ప్రజల సహకారం కావాలని చెప్పి చెప్తా ఉంటే కొంతమంది మీడియాల ద్వారా అంటే హామీలన్నీ గాలికి వదిలేస్తారా అనేటువంటి రకాలుగా అపోహలు సృష్టించడానికి కపట రాజనీతిని ప్రదర్శిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆత్మవిమర్శనం చేసుకోవాలా. 50 రోజులు కాకనే ఇచ్చిన హామీల్లో 4,000 రూపాయల పెన్షన్ని పెంచలేదా? అదేవిధంగా మెగా డిఎస్సిని మరి నిర్ణయించలేదా? అదేవిధంగా ఇసుక ఉచిత విధానం ప్రవేశపెట్టలేదా? తర్వాత ఆయన అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15 నుంచి నిర్మాణంలోకి రావడం లేదా? అమరావతి పునర్నిర్మాణం జరగడం లేదా? ఈ విధంగా ఇచ్చినటువంటి గంజాయిని ఉక్కుపాదంతో రాష్ట్రంలో అణగదొక్కడానికి, యువత పెడదోవ పట్టడానికి ఎక్కడ చూసినా యథేచ్ఛగా రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో చీకటి వ్యాపారంగా మార్చినటువంటి గంజాయి వ్యాపారం ఎక్కడైతే ఉందో ప్రతి చోట ఈ గంజాయి వ్యాపారం అనేది రాష్ట్రంలో విస్తరించింది. విశాఖపట్నంలో నౌక దొరికిన, చెన్నైలో ఏదైనా పట్టుబడినా అన్నిటికీ మూలం ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆ రోజు రాష్ట్రం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు యువత భవిత కోసం లేదు, ఈ రాష్ట్రంలో అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పి ఉక్కు పాదంతో గంజాయిలో ఎవరి ప్రమేయం ఉన్నా, ఎంతటి అధికారులున్నా, రాజకీయ నాయకులున్నా కూడా వీటిని ఉక్కు పాదంతో తొక్కండి అని ఆయన నిష్పక్షపాతంగా నిష్కర్షగా అధికారులకు ఆదేశిస్తే స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఈ గంజాయి మీద ప్రత్యేకమైనటువంటి బృందాలు ఏర్పాటు చేసి జరిగేటువంటి వాస్తవం కాదా? ఈ విధంగా అనేక రకాలుగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడే కానీ ఇది కాకుండా, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, రాష్ట్రంలో ప్రభుత్వం వస్తే మాత్రం ల్యాండ్ టైటిలింగ్ ఈ యొక్క యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి చేసింది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ యొక్క భూ సర్వే విధానానికి కూడా స్వస్తి పలికి వాటిని కూడా నిలుపుదల చేసిన వాస్తవం.